Ongole నగరంలోని టీడీపీ కార్యాలయం నందు టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు ongole మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అధ్యక్షతన గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జనార్దన్ మాట్లాడుతూ బ్రిటిష్ పాలన నుంచి స్వతంత్రం పొంది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని మనం సార్వభౌమ, ప్రజాస్వామ్య మరియు గణతంత్ర రాజ్యంగా ప్రకటించుకోవడం జరిగిందని తెలిపారు. రాజ్యాంగాన్ని పరిరక్షించలేకపోతే ప్రజాస్వామ్యం మనుగడే ప్రమాదంలో పడుతుందని అనడానికి నేటి jagan రెడ్డి ప్రభుత్వ పాలన నిదర్శనమని అన్నారు. వైసీపీ అధికార దుర్వినియోగంతో రాజ్యాంగాన్ని ధ్వంసం చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
కాదు కాదు, ఈడకు నుంచోపోతే అటు వెనక్కి నుంచుంటే కొంచెం తీసుకునేవాళ్ళం కదా.
बोलो महात्मा गांधी के, बोलो डॉक्टर बी आर Ambedkar.
భారత మాతాకి, భారత మాతాకి, భారత మాతాకి.
రెండు లోగోలు మనోడికి కదా పట్టుకుంటాడు. ఒకటి మూడు నువ్వు పట్టుకో, మూడు నువ్వు పట్టుకో, సరిపోయింది.
మరీ దారుణంగా తయారైంది.
అందరూ ఇట్ట పెట్టండి. అది
बोलो स्वतंत्र भारत की, बोलो महात्मा गांधी की, बोलो डॉक्टर बी आर अंबेडकर की, बोलो डॉक्टर बी आर अंबेडकर की, बोलो स्वतंत्र भारत की।
పంతొమ్మిది వందల యాభై అదేవిధంగా జనవరి ఇరవై ఆరున మన దేశ రాజ్యాంగాన్ని ఈరోజు నుంచి అమలు జరగటం జరిగింది. ఆ రోజు అంబేద్కర్ గారి రాజ్యాంగం ఏదైతే మనం అమలుపరచాలి, పేదవాళ్ళు, బడుగుని వర్గాలు, అన్ని కులాల వారికి కూడా రాజ్యాంగం ఎట్ట నడపాలి అనేది కూడా ఆ రోజు చేయటం జరిగింది. కాబట్టి ఎంతోమంది మహనీయులు త్యాగం చేయటం వల్ల మనకి స్వాతంత్రం రావటం, వాళ్ళంతా కూడా మన దేశం బాగుండాలి, దేశ ప్రజలు బాగుండాలి అని వాళ్ళ స్వాతంత్రాని కోసం అప్పుడుండే బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడి ప్రాణత్యాగాలు చేసిన కూడా కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది కూడా వాళ్ళంతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా రాజ్యాంగాన్ని సృష్టికర్త మన అంబేద్కర్ గారు, ఆ రోజు ఉండే పెద్దలంతా కూడా మనం ఏ విధంగా నడుచుకోవాలి, రాజ్యాంగంలో ఏ ఏ పెట్టుకోవాలనేది కూడా ఈ రోజు నుంచి జనవరి ఇరవై ఆరు నుంచి మొదలవటం, డెబ్బై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అవటం, ఇవన్నీ కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరికి కూడా మనకి ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే రాజ్యాంగాన్ని కూడా కూడా అమలుపరుచుకుంటూ అందరం కూడా కలిసిమెలిసిగా దేశం కోసం, అదేవిధంగా ఉండే సమాజంలో ఉండే పరిస్థితులను కూడా మనందరం కూడా అవగాహన చేసుకొని పూర్తిగా ప్రజలకు శ్రేయస్సు కోసం పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీ కానీ, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు గారు కానీ ఒక పద్ధతి ప్రకారంగా తెలుగుదేశం అధికారంలో ఉండేటప్పుడే ఈ రాష్ట్రంలో కానీ అంతా కూడా డెవలప్మెంట్ కానీ ప్రతి ఒక్కరికి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అన్ని ఎన్నో సంక్షేమ పథకాలు కూడా తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. అదే పద్ధతిలో మేమందరం కూడా నడుచుకుంటూ తెలుగుదేశం పార్టీ ప్రజలు శ్రేయస్సు కోసం ఉండే పార్టీ, ప్రజ అభివృద్ధి చేసే పార్టీ, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో కూడా అన్నీ కూడా చేస్తాం. తప్పకుండా ఏదైతే రాజ్యాంగం చేసిందో, అమలు చేసిందో దాన్ని తప్పకుండా పాటిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.